ప్రభుత్వం తుఫాను కారణంగా ఇబ్బందులకు గురైన పాడి రైతులకు ఉచితంగా అందిస్తున్న దానామృతం సద్వినియోగం చేసుకుని అధిక దిగుబడులు పొందాలని మనుబోలు జెడ్పీటీసీ చిట్టమూరు అనితమ్మ తెలిపారు. శుక్రవారం శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలులోని ప్రాంతీయ పశు వైద్యశాలలందు సహాయ సంచాలకులు డాక్టర్ పి గురువారెడ్డి ఆధ్వర్యంలో పాడి రైతులకు ఉచితంగా దాణా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు చిట్టమూరు అజయ్ కుమార్ రెడ్డి, ఉప సర్పంచ్ కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, మండల కన్వీనర్ హరిగోపాల్ రెడ్డి, అనమాల ప్రభాకర్ రెడ్డి, ముంగర రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దెబ్బతిన్నటువంటి పాడి రైతులకి మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉచితంగా పశుదాన టిఎంఆర్ దానామృతాన్ని ఈరోజు R B K one, R B K two Manubolu నందు మన మండల జడ్పీటీసీ సభ్యురాలు చిట్టమూరు అరితమ్మ గారు మరియు తర్వాత మన అజయ్ కుమార్ రెడ్డి గారు, అలాగే మండల ప్రెసిడెంట్ హరిగోపాల్ రెడ్డి గారు, మన వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారు, అట్లే ప్రెసిడెంట్ గారు మణి మరియు వైసీపీ నాయకులందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ మన మనుబోలు వన్ టూ ఆర్బీకేలకి ఎనభై బ్యాగులు, ఇరవై ఐదు కేజీల బ్యాగులు ఎనభై వచ్చాయి. ఆ ఈ ఎనభై బ్యాగుల్ని ఎనభై మంది రైతులకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది ఉచితంగానే మేము ఈ గవర్నమెంట్ ద్వారా ఉచితంగా సప్ సప్లై చేస్తున్నాం. అట్లాగే మన మండలంలో మండలంలో ఇరవై మూడు టన్నులు, మొత్తం ఇరవై మూడు టన్నులు టీఎంఆర్ మన ఆర్బీకేలు అన్నిటికీ కూడా మేము సప్లై చేయడం జరిగింది. కాబట్టి మన మనుబోలు మండల రైతులందరూ ఆ ఈ దానామృతాన్ని తీసుకొని వాటి పశువుని మేపుకొని పాల ఉత్పత్తిని పెంచుకుంటారని మా మన మండల పశుసంవర్ధక శాఖ ద్వారా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.